ఓం శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం. కుంభరాశి వారికి నా నమస్కారాలు. నమస్కారం స్నేహితులారా. మీ అందరికీ ఈ రోజు మా హృదయపూర్వక స్వాగతం. ఈ రోజు మీకోసం మేము తీసుకువచ్చిన ఈ ప్రత్యేక సమాచారం మీ జీవితంలో ఒక సరికొత్త అధ్యాయానికి ఆరంభం కాబోతుంది. స్నేహితులారా, మీకు ఒక ముఖ్యమైన విషయం చెప్పాలనుకుంటున్నాను. మరియు ఈ రోజు మీ శత్రుల గుండె పగిలి చేతుల్లోకి వస్తుంది. అవును స్నేహితులారా, ఇది నమ్మశక్యం కాని నిజం. నా ప్రియమైన స్నేహితులారా, ఈ అద్భుతమైన సమయం ఆసన్నమయ్యింది. ఇప్పుడు మీ శత్రుల పరిస్థితి కుక్కల కంటే దారుణంగా, హీనంగా ఉంటుంది. వారి జీవితం పూర్తిగా నరకంగా మారుతుంది. అవును, ఇప్పుడు మీ శత్రువులను ఈ ప్రపంచంలో ఎవరూ కాపాడలేరు. ఎందుకంటే మీ గ్రహస్థానాల్లో ఒక భారీ అనూహ్యమైన మార్పు అయితే సంభవించింది. ఈ మహత్తరమైన మార్పు మీ మొత్తం జీవితంపై ఒక అద్భుతమైన ప్రభావం చూపుతుందన్నమాట. అందుకే ఇప్పటి వరకు మీరు అనుభవించిన కష్టాలు, బాధలన్నీ తొలగిపోయి మీ జీవితంలో మొత్తం సంతోషంతో, ఆనందంతో నిండిపోతుంది. స్నేహితులారా, ఈ రోజు మీ జాతకంలో అద్భుతమైన గ్రహస్థానాలు ఏర్పడబోతున్నాయి. ఈ కారణంగా ఇప్పుడు మీ శత్రువులకు జరిగేది చూసి మీరు ఆశ్చర్యపోతారు. వారి కష్టాలు చూసి మీ కళ్ళు కూడా ఆనందంతో ఉప్పొంగిపోతాయి. స్నేహితులారా, కొన్ని రోజులుగా అయితే మీ శత్రువులు మిమ్మల్ని చాలా ఇబ్బందులకు గురి చేశారు. వారు మిమ్మల్ని చాలా బాధించారు. మీకు విపరీతమైన నష్టం కూడా కలిగించారు. మీరు ఏ పని చేయాలనుకున్నా దానిని నాశనం చేయడానికి, చెడగొట్టడానికి వారు ఎప్పుడు ప్రయత్నించారు. కానీ మిత్రులారా, ఇప్పుడు చాలు, చాలా అయిపోయింది. ఇప్పుడు మీ శత్రువుల జాడ కూడా లేకుండా పోతుంది. అవును, ఇప్పుడు వారు మిమ్మల్ని ఏమి చేయలేరు. ఎందుకంటే మీకోసం గ్రహస్థానాలు పూర్తిగా అనుకూలంగా మారిపోయాయి. మీరు కోల్పోయిన ప్రతిదీ కూడా, దేనికైతే మీరు అర్హులో ఆ ప్రతి ఒక్కటి కూడా మీకు తిరిగి వస్తుంది. అయితే మీరు కొన్ని ప్రత్యేకమైన ముఖ్యమైన విషయాలనైతే దృష్టిలో ఉంచుకోవాలని మేము కోరుకుంటున్నాము. వాటిని మేము ఇప్పుడు మీకు వివరంగా చెప్పబోతున్నాము. స్నేహితులారా, ఈ వీడియోను తప్పకుండా మొదటి నుంచి చివరి వరకు ఏమాత్రం దాటివేయకుండా చూడండి. ఈ వీడియో మీ జీవితాన్ని మార్చివేసే ఒక ముఖ్యమైన వీడియో కాబోతుంది. కాబట్టి దీనిని నిర్లక్ష్యం చేసే తప్పు అస్సలు చేయకండి. లేకపోతే మీరు భవిష్యత్తులో చాలా పశ్చాత్తాపడే అవకాశం కూడా లభిస్తుంది. అవును, ఈ రోజు స్వయంగా మహాలక్ష్మి మాత ప్రత్యేకమైన ఆనందకరమైన కృప మీ రాశిపై పడుతుంది. అందుకే ఈ వీడియోను నిర్లక్ష్యం చేసే తప్పు అస్సలు చేయకండి. ఇప్పుడు మనం వీడియోలోకి వెళ్దాం. అంతకు ముందు దుర్గామాత నిజమైన హృదయపూర్వక భక్తులైన వారందరూ కూడా ముందుగా ఈ వీడియోను ప్రేమతో లైక్ చేయండి. అలాగే మీరు కామెంట్ సెక్షన్ లో కూడా జై దుర్గామాత, జై లక్ష్మీమాత అని కామెంట్ చేయండి. మరియు ఇలా రాస్తే దుర్గామాత ఆశీస్సులు మీకు, మీ కుటుంబానికి పూర్తిగా లభిస్తాయన్నమాట. స్నేహితులారా, ఈ రోజు మీరు ఒక ముఖ్యమైన విషయాన్ని తప్పకుండా గుర్తుంచుకోండి. మీ ఇంటి కిటికీలు, తలుపులు మూసివేసి మీ జీవితాన్ని సురక్షితంగా కాపాడుకోవడానికి ప్రయత్నించండి. ఎందుకంటే అకస్మాత్తుగా ఏదైనా పెద్ద ఆపద మీ ఇంటి తలుపు తట్టవచ్చు. దానివల్ల మీ కుటుంబం మొత్తం ఇబ్బందుల్లో పడుతుంది. స్నేహితులారా, మీ జీవితంలో ఏది చెడిపోకూడదని మీరు కోరుకుంటే ముందుగా మీరు ఎవరి జీవితంలోనూ అనవసరంగా అసంబద్ధంగా జోక్యం చేసుకోకుండా ఉండాలి. ఎవరైనా ఎలా జీవిస్తున్నారో, ఎలా ఉంటున్నారో, ఏం చేస్తున్నారో అనే విషయాలకు ముందుగా మీరు పూర్తిగా దూరంగా ఉండాలి. కేవలం మీ జీవితంపై మాత్రమే దృష్టి పెట్టాలి. అంటే మీరు మీ జీవితంలో ఏం చేయాలనుకుంటున్నారో దానిపైనే దృష్టి పెట్టాలి. చూడండి మిత్రులారా, మీరు ఈ సమయంలో చాలా ప్రతికూలకంగా, నిరాశగా ఆలోచిస్తున్నారు. కొన్నిసార్లు ఎక్కువగా ప్రతికూలకంగా ఆలోచించడం మీ జీవితానికి ఒక పెద్ద ప్రమాదం కావచ్చు. ఒకసారి మీ జీవితం ప్రమాదంలో పడితే దాని నుండి బయటపడడం చాలా కష్టమవుతుంది. మరియు అలాగే ఈ రోజుల్లో ఎవరిని కళ్ళు మూసుకొని గుడ్డిగా నమ్మకుండా ఉండడానికి మీరు ప్రయత్నించాలి. స్నేహితులారా, మీరు ఏ వ్యక్తిని కూడా ఎక్కువగా నమ్మకూడదు. మీరు జీవితంలో ఎవరినైతే ఎక్కువగా నమ్ముతారో వారే కొన్నిసార్లు మీ అతిపెద్ద బలహీనతగా మారతారని గుర్తుంచుకోండి. స్నేహితులారా, మీరు నమ్మే అలవాటును పూర్తిగా వదిలేయండి. ఎందుకంటే ఇది కలియుగం. ఇక్కడ స్వార్థం లేకుండా ఏ ఒక్కరు మీతో కలిసి ఉండలేరు. ఎవరు కూడా మీ నమ్మకాన్ని గెలుచుకోలేరు కూడా. అందుకే మిత్రులారా, మీరు ఎవరినైతే నమ్ముతారో వారే మీ అతిపెద్ద బలహీనత అని గుర్తుంచుకోండి. అనగా చాలా ఇళ్లల్లో అన్నదమ్ముల మధ్య భూమి పంపకాలైతే జరుగుతున్నప్పుడు బాల్యం, ప్రేమ కొన్ని క్షణాల్లోనే మంటల్లో కాలి బూడిదైపోతుంది. చిన్ననాటి భావోద్వేగాలు కొన్ని కాగితాలపై మాత్రమే మిగిలిపోతూ ఉంటాయి. ఒకప్పుడు ప్రాణం కంటే ప్రేమైన బంధాలు ఇప్పుడు కేవలం పత్రాలపై సంతకం చేసే పోరాటంగా మారిపోతుంది. ఇదే ఈనాటి జీవిత సత్యమని చెప్పుకోవచ్చు. అది మీకు కూడా తెలిసిందే. మరియు అన్నదమ్ముల మధ్య ఎంత ప్రేమ ఉన్నా సరే, ఎంత భావోద్వేగ అనుబంధం ఉన్నా సరే, కొన్ని డబ్బుల కోసం, కొద్దిపాటి భూమి కోసం ఒకరినొకరు శత్రులుగా మారిపోతున్నారు. ఒకరికి ఒకరు బద్ధ శత్రులైపోతున్నారు. అలాంటిది బయటి వ్యక్తులను మనం ఎలా నమ్మగలం చెప్పండి? అందుకే ఎవరిని కూడా ఎక్కువగా నమ్మకండి. సొంత వారినే నమ్మలేకపోతున్నప్పుడు బయట వారిని నమ్మడం చాలా అవివేకమవుతుంది. ఎందుకంటే ప్రజలు మీ కన్నీళ్లను తుడవడానికి వస్తే ఆ కన్నీళ్ల బదులుగా బేరం చేస్తూ ఉంటారు. మీరు ఇప్పుడు ఏడుస్తున్నారు, మీ కన్నీళ్లు తుడవడానికి ఎవరైనా వస్తారని మీకు అనిపించవచ్చు. కానీ ఆ వ్యక్తి కూడా తన స్వార్థం కోసం, తన పని నెరవేర్చుకోవడం కోసం మాత్రమే మీ కన్నీళ్లను తుడవడానికి వస్తున్నాడని మీకైతే తెలీదు. మరియు ఇలాంటి వాటినే తెలుసుకోమని మేము మీకు చెప్తున్నాము. స్నేహితులారా, మీరు చాలా మంచి వ్యక్తి, ఎప్పుడు ఎవరికి చెడు చేయరు. కానీ చాలా సార్లు మీ కన్నీళ్లు తుడవడానికి ముందుగా రుమాలు తీసుకొని వచ్చేవారే మీ గురించి ఎక్కువగా చెడుగా మాట్లాడతారు, చెడుగా ఆలోచిస్తూ ఉంటారు కూడా. వారికి మీరు ఏ విషయానికి బాధపడుతున్నారో, ఏ విషయం మీకు నొప్పి కలిగిస్తుందో కూడా బాగా తెలుసు. స్నేహితులారా, ప్రతిసారి సానుభూతి చూపించేవారు నమ్మకస్తులైతే కారు అని అంటారు. మీ జీవితంలో కూడా ఈ సమయంలో నమ్మకస్తుల కొరత చాలా అయితే చాలానే ఉంది. మీరు నమ్మదగిన వ్యక్తి ఎవరూ లేరు.
బహుశా మీకు అలాంటి వారు దొరకకపోవచ్చు. ఎందుకంటే ఇప్పుడు బంధాలు కేవలం చూపించడానికి మాత్రమే మిగిలిపోతున్నాయి. ఇప్పుడు బంధాలు కేవలం డబ్బుకు మాత్రమే ఉంటున్నాయి. అబద్ధాలు మాత్రమే మిగిలిపోతున్నాయి. మీ ముఖం మీదే అబద్ధాలు చెప్పేవాడు, మిమ్మల్ని అబద్ధాలతో పొగిడేవాడు ఎవరైనా ఉంటే, అకస్మాత్తుగా ఎవరైనా మీకు బాగా దగ్గర కావడానికి ప్రయత్నిస్తూ ఉంటే అతనితో చాలా జాగ్రత్తగా ఉండండి. నేను రాసిస్తాను కూడా. మరియు ఈ రోజుల్లో మీ జీవితంలో కూడా ఒక వ్యక్తి వస్తున్నాడు. అతను మీకు చాలా ప్రియమైన వాడవుతాడు. కానీ ఆ ప్రియమైన వ్యక్తి మీ ప్రాణాలకు ప్రియంగా మారకుండా, అంటే మీపై ఏదైనా ఆపద తీసుకురాకుండా జాగ్రత్తగా ఉండండి. అందుకే మిత్రులారా, ఈ సమయంలో మీరు ఏ వ్యక్తిని నమ్మే తప్పు అసలు చేయవద్దు. స్నేహితులారా, నేను మీకు ఒక విషయం అయితే చెప్తాను. మీకు బీపీ, షుగర్ వంటి సమస్యలు వస్తే నిర్లక్ష్యం అస్సలు చేయవద్దు. ఎందుకంటే జీవితానికి ఇప్పుడు నమ్మకం అయితే లేదు. మనం చిన్న చిన్న విషయాలలో నిర్లక్ష్యం చేయకుండా జాగ్రత్త వహించడం మీకు చాలా మంచిదని చెప్తున్నాము. ఎందుకంటే ఒక చిన్న తప్పు వల్ల ఏదైనా పెద్ద అపాయం కూడా జరిగే అవకాశాలైతే ఉన్నాయి. దాని తర్వాత మనం కూర్చొని బాధపడడం తప్ప మనం చేసేదైతే ఏమీ ఉండదు. చూడండి మిత్రులారా, జీవితంలో మీరు బాధపడేలాంటి తప్పులైతే చేయకండి. అందుకే ముందుగా మీ ఇంట్లో పెద్దవారు ఎవరైనా ఉంటే, మీ కుటుంబంలో ఎవరికైనా అనారోగ్యానికి సంబంధించిన చిన్న సమస్య వచ్చినా వెంటనే మంచి డాక్టర్ కు చూపించండి. మరియు స్నేహితులారా, మీరు కూడా మీ ఇంటి చుట్టూ చూసి ఉంటారు. ఒక వ్యక్తి చనిపోయిన తర్వాత ఎలాంటి మాటలు మాట్లాడుకుంటారో. అరే, సకాలంలో ఆసుపత్రికి వెళ్ళి ఉండవలసింది, సకాలంలో అడిగి ఉండవలసింది, సకాలంలో డాక్టర్కు చూపించి ఉండవలసింది. ఈ మాటలు కేవలం చెప్పడానికి మిగిలిపోతాయి. అందుకే మిత్రులారా, సకాలంలో జాగ్రత్తగా అప్రమత్తంగా ఉండాలని నేను మీకు చెప్తున్నాను. నిర్లక్ష్యం అస్సలు చేయకండి. అందుకే మీ ఆరోగ్యం, మీ శరీరం పట్ల అస్సలు నిర్లక్ష్యం వహించవద్దు. మీ ఇంట్లో చిన్నపిల్లలు ఉంటే మీరు వారి బాధను అర్థం చేసుకోగలిగితే మీరు చాలా మంచి వ్యక్తి అని అర్థం చేసుకోవాలి. ఎందుకంటే ఈ రోజుల్లో చిన్నపిల్లలకు రోగాలు ఎక్కువగా వస్తుంటాయి. పిల్లలు అనారోగ్యానికి గురైతే వారి శరీరంలో ఏం జరుగుతుందో వారు నోటితో చెప్పలేరు. కానీ మీరు అర్థం చేసుకోవాలి. మీ పిల్లల కోసం కూడా మీరు చాలా కాలంగా కొన్ని కలలైతే కంటున్నట్లయితే ఆ కలలను నెరవేర్చుకోవడానికి మీరు చాలా కష్టపడాలి. ఏ మూడో వ్యక్తి వచ్చి నువ్వు ఇది చెయ్యి, అది చెయ్యి అని చెప్తూ ఉంటాడు. మిత్రులారా, ఈ రోజుల్లో ఎవరు ఎవరికి సహాయం చేయరు. ఈ సత్యాన్ని మీరు ఎంత త్వరగా అర్థం చేసుకుంటే అంత మంచిది. ముందుగా మీ జీవితం నుండి నువ్వు చెయ్యలేవు, నువ్వు దేనికి పనికిరావు, ఇది నీ వల్ల కాదు అని చెప్పేవారిని దూరంగా చేసుకోండి. ఈ చెద పురుగులను ముందుగా తొలగించండి. మిత్రులారా, నేను చెప్పేదేమనగా మీరు ఒక చెక్క, ఆ చెక్కను చెద పురుగు పడితే ఆ చెక్కను ఖాళీగా చేస్తుంది. అదే విధంగా మీ జీవితంలో కూడా మీ గురించి ఎప్పుడు ప్రతికూల విషయాలు మాట్లాడే, ప్రతికూల విషయాలు ఆలోచించే వ్యక్తులు ఉంటే ముందుగా మీరు ఆ వ్యక్తులను మీ జీవితం నుండి తొలగించండి. అనగా వారి నుంచి చాలా దూరంగా ఉండడం మీకు చాలా మంచిదని చెప్తున్నాము. మరియు మిత్రులారా, మీరు జీవితంలో ఏదైనా సాధించాలనుకుంటే మనం దాని గురించి సానుకూలకంగా మంచిగా ఆలోచించినప్పుడు మాత్రమే అది సులభం అవుతుంది. చూడండి, కొన్నిసార్లు మన జీవితం మన ఆలోచన విధానాన్నే ఆధారపడి ఉంటుంది. ఎందుకంటే శ్రీకృష్ణుడు కూడా మనిషి ఎలా ఆలోచిస్తే అలా తయారవుతాడు, ఎలా కోరుకుంటే అలా పొందుతాడు, ఎలాంటి కర్మలు చేస్తే అలాంటి ఫలితాలు పొందుతాడు అని అన్నారు. అంటే మనం అంతా మంచిగా ఉంచుకుంటే మనతో మంచిదే జరుగుతుంది. ఒక వ్యక్తి మనకు చెడు చేయాలని కోరుకున్నా కూడా చెడు జరగదు. స్నేహితులారా, నేను మీకు ఒక విషయం చెప్తాను. మీరు నిద్రలో భయపడడం మొదలు పెడితే ఎవరికన్నా పడిందని అర్థం చేసుకోండి. చాలా మంది భక్తులు గురూజీని తరచుగా అడుగుతున్నారు, గురూజీ మాకు నిద్రలో తరచుగా భయం కలుగుతుంది, రాత్రి పడుకున్నప్పుడు మాకు కొన్ని వింత సంఘటనలు జరుగుతున్నాయి, వింత దృశ్యాలు కూడా కనిపిస్తున్నాయి. మిత్రులారా, మీకు నిరంతరంగా భయంకరమైన కలలు వస్తున్నాయంటే, రాత్రి అకస్మాత్తుగా నిద్ర లేస్తున్నట్లయితే లేదా పిల్లలు అకస్మాత్తుగా ఏడుస్తున్నట్లయితే మీ ఇంటిలో ఎవరిదో చెడు దృష్టి పడిందని అర్థం చేసుకోండి. అంటే ఈసారి మీపై ఆధ్యాత్మికంగా దాడి జరుగుతుందని గుర్తుంచుకోండి. మీకు ఏదైనా తేలికపాటి పరిష్కారం కాదు, పూర్తి శ్రద్ధ మరియు రక్షణ కవచం చాలా అవసరం. మరియు మీరు ఇప్పుడే చాలా జాగ్రత్తగా ఉండాలని మేము మీకు హెచ్చరిస్తున్నాము. ఎందుకంటే చిన్న పిల్లలు ఉన్న ఇంట్లో దృష్టి తగలడం సర్వసాధారణం. ఎందుకు సర్వసాధారణం అంటే ఎవరైనా ఇంట్లో పిల్లలు నవ్వుతూ ఆడుతూ కనిపిస్తే కొన్నిసార్లు మనతో అసూయపడే బంధువుల దృష్టి పడుతుంది. చూడండి, మీకు ఒక బిడ్డ జన్మించినట్లయితే, మీ కుటుంబంలో కొత్తగా తల్లి అయిన వారు ఎవరైనా ఉన్నట్లయితే, లేదా పిల్లల కోసం ఎదురు చూస్తున్న వారు ఎవరైనా ఉంటే అలాంటి స్త్రీల దృష్టి కూడా మన పిల్లల మీద పెద్ద ఆపదలను తీసుకురావచ్చు. మరియు మిత్రులారా, ఎల్లప్పుడూ మనం జాగ్రత్తగా ఉండి చిన్న చిన్న పనులు చేసుకుంటే చాలా మంచిదని చెప్తున్నాము. మరియు ముందుగా నేను మీకు చెప్తున్నాను స్నేహితులారా, మీ ఇంట్లో చాలా గొడవలు జరుగుతున్నాయి మరియు మీ భార్యాభర్తల మధ్య ఒకరికొకరు ప్రేమ లేకుండా గొడవలు జరుగుతూనే ఉంటున్నాయి మరియు మీరు కలిసి ఉండలేకపోతున్నారు. మరియు దగ్గర కావడానికి కూడా ఎంత ప్రయత్నించినా కూడా ఎంత దగ్గర అవ్వాలని చూస్తే అంత దూరంగా వెళ్ళిపోతున్నారు. దానికి ఒక సాధారణ పరిష్కారం అయితే ఉంది స్నేహితులారా. మీ పూర్వీకులను సంతోష పెట్టడానికి మీకు వీలైనంత ఎక్కువగా చేయండి. పూర్వీకుల పద్ధతి ఒకటైతే ఉంటుంది. ఈ విషయాన్ని మీకు తప్పకుండా గుర్తుంచుకోండి. మీ ఇంట్లో ఉన్న పెద్దవారి పట్ల కూడా మీరు ప్రత్యేకంగా శ్రద్ధ వహించాలి. అనగా మీరు వారిని జాగ్రత్తగా చూసుకోవాలి. వారి శరీరానికి సంబంధించిన ఏ సమస్య ఉన్నా, ఏ ఇబ్బంది ఉన్నా సరే మీరు వారిని తప్పకుండా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే వారు పెద్దవారు. ప్రతి ఇంట్లో ఒక పెద్దవారు ఉండడం చాలా అవసరం. ఆ ఇంటి సంతోషాలు ఎక్కువ కాలం ఉండడానికి అని అంటారు. మరియు మిత్రులారా, మీరు ఏదైనా కొత్త పని మొదలుపెట్టినా ప్రతిసారి ఏదో ఒక అడ్డంకి వస్తుంది. ఇది యాదృచ్ఛికం కాదు మిత్రులారా. మీ జీవితానికి చాలా దగ్గరగా ఉన్న ఒక వ్యక్తి మీ ముందు నవ్వుతూ వెనక మీ గురించి చెడుగా మాట్లాడేవాడు ఉంటాడు. ఒకసారి ఆ వ్యక్తి నిజం కూడా మీ ముందు బయటపడవచ్చు. అంటే మొత్తంగా చెప్పాలంటే మీ ఇంట్లోనే ఒక దాగి ఉన్న అసూయపరుడు మరి మోసగాడు మిమ్మల్ని ఆపుతున్నాడు. అంటే పాము పక్కలో ఉందన్నమాట. ఆ పాముని మీరు ఎంత తొందరగా వదిలించుకుంటే అంత మంచిది.
కొన్నిసార్లు మనం కొన్ని విషయాలను సమయంతో పాటు స్పష్టంగా చూస్తూ ఉంటాము. కొన్ని విషయాలను మనకు అదృష్టం నేర్పదు, సమయం నేర్పుతుంది. మిత్రులారా, ఈ సమయంలో పాము మిమ్మల్ని చాలా ఇబ్బంది పెట్టడానికి ప్రయత్నిస్తుంది. మీరు కోల్పోయిన వారే కలలు రూపంలో మీకు మార్గదర్శనం చేస్తున్నారు. మరియు స్నేహితులారా, అంటే మీతో ఒక అద్భుతమైన సంఘటన జరుగుతుందన్నమాట. గత సంవత్సరంలో మీకు చాలా దగ్గరగా చాలా ఇష్టమైన వారు, మిమ్మల్ని బాగా అర్థం చేసుకునేవారు ఎవరైనా ఈ ప్రపంచం నుండి వెళ్ళిపోయి ఉంటే వారు మీ కలలోకి వచ్చి మీకు ఏదైనా సంకేతం అయితే ఇస్తూ ఉంటారు. ఈ సంకేతం చాలా సానుకూలకంగా ఉంటుంది. ఎందుకంటే భగవంతుని దగ్గరికి వెళ్ళిన వారు భగవంతుని దూతలాగా మనకు వచ్చి మంచి విషయాలు చెప్తూ ఉంటారని అంటారు. కాబట్టి ఆ వ్యక్తి కలలోకి వచ్చి మీకు ఏదైనా సంకేతం ఇస్తారు. మీరు కొన్ని పాత ఫోటోలు చూస్తారు, కొన్ని పదాలు మీకు గుర్తుకు వస్తాయి. మీరు సరైన దిశలో వెళ్తున్నారా లేదా అని ఈ సంకేతం మీకు చూపిస్తుంది. దీనిపై మీరు దృష్టి పెట్టండి. ఎందుకంటే మనం తరచుగా నా కలలో మా పెద్దవారు వచ్చారు, నా కలలో మా పూర్వీకులు వచ్చారు, మరి ఏదో చెప్పాలనుకుంటున్నారు అని అంటారు. ఇదైతే ఖచ్చితంగా నిజం మిత్రులారా. ఎందుకంటే కొన్నిసార్లు మనుషుల జీవితంలో జరిగే సంఘటనల వెనక ఈ విషయాల ప్రభావం కూడా ఉంటుంది. ఈ విషయాలైతే నిజం కూడా. ఎందుకంటే మరియు ఈ రోజు మీకు అలాంటి కలలు వస్తున్నట్లయితే వాటిని సాధారణంగా అయితే భావించవద్దు. ఎందుకంటే అవి మామూలే కదా, అవి అలాగే వస్తూ ఉంటాయి అనే విధంగా ఆలోచించవద్దు. ఎందుకంటే ప్రతి ప్రశ్నకు సమాధానం ఇవ్వడం అవసరం లేదు. జీవితంలో కొన్నిసార్లు బంధాలను కాపాడుకోవడానికి, మన వాళ్ళ మనసు నొప్పించకుండా ఉండడానికి ప్రతిదానికి సమాధానం ఇవ్వకూడదు. మిమ్మల్ని రెచ్చగొట్టి మీ ప్రతిచర్యను చూడడానికి వలలు వేసే ప్రతి వారి నుండి దూరంగా ఉండాలి. కొన్నిసార్లు మనం నిశ్శబ్దంగా శాంతిగా ఉన్నప్పుడు, మన జీవితం ఆనందంగా ఉన్నప్పుడు, మన కుటుంబం సంతోషంగా ఉంటుంది. మన పిల్లలు, తల్లిదండ్రులు అందరూ బాగా ఉన్నప్పుడు కొందరు అలాంటి వారు ఉంటారు. బంధువుల్లోనే అలాంటి వారు ఉంటారన్నమాట. మనం మాట్లాడడం మొదలు పెడితే వారి ముఖాలు కఠినంగా తయారవుతూ ఉంటాయి. వారికి ఎక్కడ లేని కోపం వస్తుంది. ఎందుకు వీళ్ళు ఇంత సంతోషంగా ఉంటున్నారు, ఎందుకు వీళ్ళు ఇట్టా ఉంటున్నారు, వాళ్ళెందుకు అంత లాభపడుతున్నారు అని ఆలోచిస్తూ ఉంటారు. వారిని ఇంకేమైనా చేయాలి అనే ఆలోచన వారి మనసులో వస్తుంది. మిత్రులారా, మీ శాంతి భవిష్యత్తులో మీ అతిపెద్ద శక్తిగా మారవచ్చు. మీకోసం వలలు వేసే వారి నుండి, మీకు బాధ, ప్రతికూల విషయాలు కలిగించే వారి నుండి దూరంగా ఉండటం చాలా మంచిది. మరియు ఒక విషయం అయితే గుర్తుంచుకోండి, డబ్బు అందరి దగ్గర ఉంటుంది. ఈ విషయం ఏమాత్రం అబద్ధమైతే కాదు. ప్రతి ఒక్కరూ డబ్బును చూపించరు. అంటే ఈ రోజుల్లో ప్రతి ఒక్కరూ డబ్బు సంపాదిస్తున్నారు. ప్రతి ఒక్కరూ తమ చిన్న చిన్న కలలను నెరవేర్చుకోవడానికి సరిపడా డబ్బు సంపాదిస్తున్నారు. అయితే ఈ సమయంలో మీకు ధనలాభం కూడా కలుగుతుంది. కానీ ఎంత వేగంగా డబ్బు వస్తుందో దాని రెట్టింపు వేగంతో ఖర్చు అవుతుంది. అంటే మీకు వచ్చే ఆదాయం 10 రూపాయలైతే మీకు అయ్యే ఖర్చు 100 రూపాయలు అవుతుంది అనే పరిస్థితి మీకు సమయంలో వస్తుంది. డబ్బు ఎక్కడికి పోతుందో మీకు తెలుసా? అకస్మాత్తుగా ఏదైనా అనారోగ్యం వస్తుంది, లేదా ఇంట్లో ఏదైనా పాడవుతుంది. ఇంట్లో ఏదైనా పాడైతే దానిని సరిచేసేటప్పుడు రాబోయే ఆపద నుండి రక్షించుకోవడానికి మీరు వాస్తు నియమాలను తప్పకుండా పాటించాలి. ఎందుకంటే వాస్తు ప్రకారం ఇంట్లో రంగులు వేయించినా లేదా ఏదైనా రిపేర్ చేయించినా మీకు మంచి జరుగుతుంది. అందుకే స్నేహితులారా, డబ్బు రాగానే పూర్తి సన్నాహాలతో ముందుకు వెళ్ళండి. లేకపోతే మీ చేతుల్లో చింత, ఖాళీ జేబు మాత్రమే మిగులుతుంది. ఖాళీ జేబు మనిషికి అతిపెద్ద పాఠం నేర్పుతుంది. పుస్తకాలు నేర్పని పాఠం ఖాళీ జేబులే నేర్పుతాయి. ఎందుకంటే ఖాళీ జేబుల్లో ఉన్న నాణేలు కూడా మోగడం మొదలు పెడతాయి. జేబు నుండి ఉంటే ఆ జేబులు కూడా అణిగిపోతాయి. అంటే విషయం చాలా చిన్నది కానీ చాలా లోతైనది. మీ దగ్గర డబ్బు లేకపోతే మీరు ఎవరినైతే ఎక్కువగా ప్రేమిస్తారో, ఎవరినైతే మీరు మీ వాళ్ళుగా భావిస్తారో వారే ఖాళీ నాణాల మాదిరిగా మీ దగ్గర ఏముంది, నీ దగ్గర డబ్బు లేదు, నువ్వు బిచ్చగాడివి, నువ్వు ఇలాంటి వాడివి, నువ్వు అలాంటి వాడివి అని నిన్ను బాధ పెట్టడానికి ప్రయత్నిస్తూ ఉంటారు. మీ దగ్గర డబ్బు ఉంటే, మీ జేబుల్లో నోట్లు ఉంటే ఏ వ్యక్తి కూడా మీ ముందు మాట్లాడడానికి వెనుకాడతాడు చెప్పండి? స్నేహితులారా, మీ ప్రేమలో నమ్మకం దెబ్బతింటుంది, కానీ నిజం నెమ్మదిగా బయటపడుతుంది. ఎవరైనా చాలా ప్రేమ చూపిస్తారు, ఎవరైనా చాలా ప్రేమ చూపిస్తున్నా, నువ్వు నా ప్రాణం అని అంటున్నా, కానీ మీ కళ్ళల్లోకి చూడడానికి భయపడుతుంటే ఏదో దాస్తున్నారని అర్థం చేసుకోండి. ఈ రోజు ప్రేమ జీవితంలో పరీక్ష సమయం. మిత్రులారా, బహుశా ఒక పాత స్నేహితుడు కావచ్చు. మరియు స్నేహితులారా, ఈ వీడియోలో చెప్పిన విషయాలన్నిటినీ మీరు జాగ్రత్తగా గమనించి వాటిని మీ జీవితంలో ఆచరించడానికి ప్రయత్నించండి. మీకు ఎదురయ్యే ఆటంకాలు, సమస్యల నుండి బయటపడడానికి పరిష్కారాలు మీకు తప్పకుండా సహాయపడతాయి. ముఖ్యంగా ఎవరిని గుడ్డిగా నమ్మకండి. మీ సొంత జీవితంపై, మీ లక్ష్యాలపై దృష్టి పెట్టండి. ప్రతికూల ఆలోచనలను, వ్యక్తులను మీ నుండి దూరం చేసుకోండి. స్వార్థం లేని ప్రేమను, నిజమైన స్నేహాన్ని అన్వేషించండి, వెతకండి. మీ ఆరోగ్యం పట్ల నిర్లక్ష్యం వహించకుండా జాగ్రత్తగా ఉండండి. మీ జీవితంలో చాలా విలువైనది, దానిని సంతోషంగా, సురక్షితంగా గడపడానికి ప్రయత్నించండి. మీ ఈ మార్పులన్నీ మీ జీవితంలో ఒక కొత్త వెలుగును నింపుతాయి. మీరు కోల్పోయిన సంతోషాన్ని తిరిగి పొందే అవకాశం ఇప్పుడు మీకు లభిస్తుంది. ధైర్యంగా, ఆత్మవిశ్వాసంతో ముందుకు సాగండి. స్నేహితులారా, మీ జీవితంలో ఎదురవుతున్న సమస్యలకైతే ఆర్థిక ఇబ్బందులు మరియు మానసిక ఒత్తిడికి ఒక చిన్న పరిహారం ఉంది. ఇది మీకు చాలా ఉపశమనం కలిగిస్తుంది. అయితే దీనిని ఆచరించడం ద్వారా మీరు చాలా ప్రయోజనాలు అయితే పొందుతారు. అది ఏమిటంటే, మొదటిది లక్ష్మీదేవి పూజ. ప్రతి శుక్రవారం సాయంత్రం మీ ఇంట్లో లక్ష్మీదేవి విగ్రహం లేదా పటాన్ని శుభ్రం చేసి దీపం వెలిగించండి. లక్ష్మీ అష్టోత్తర శతనామావళి పఠించండి. పాలు, బెల్లంతో చేసిన ప్రసాదాన్ని అమ్మవారికి నైవేద్యంగా సమర్పించండి. ఈ ప్రసాదాన్ని మీరు మీ కుటుంబం స్వీకరించండి. ఇలా చేయడం వల్ల ఆర్థిక సమస్యలు తొలగిపోయి ఇంట్లో ధనలక్ష్మి స్థిరంగా ఉంటుంది. రెండవది గోవుకు ఆహారం. వీలైనప్పుడల్లా ఒక గోవుకు పచ్చగడ్డి లేదా బెల్లంతో కలిపిన ఆహారాన్ని పెట్టండి. గోవులో సకల దేవతలు ఉంటారని నమ్మకం. గోవుకు ఆహారం ఇవ్వడం వల్ల మీ కర్మ దోషాలు కూడా చాలా వరకు తగ్గుతాయి. మరియు స్నేహితులారా, ఈ చిన్న పరిహారం మీ జీవితంలో సానుకూల మార్పులను తీసుకొస్తుందని నమ్మండి. మీరు ధైర్యంగా నిండు మనసుతో మీ పనులు చేస్తే దుర్గామాత మరియు లక్ష్మీదేవి అనుగ్రహం మీకు తప్పకుండా లభిస్తుంది. మరియు ఈ చెప్పిన పరిహారాలు మరియు మేము చెప్పిన సూచనలు పాటిస్తూ మీరు ముందుకు సాగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. మరియు కుంభరాశి వారు ఎప్పుడూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఇలాంటి మరికొన్ని వీడియోల కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. మరియు కామెంట్ సెక్షన్లో మాతా మేము మీ కుటుంబ సభ్యులమే అని కామెంట్ చేయండి, లేదా జై దుర్గామాత, జై లక్ష్మీమాత అని కామెంట్ చేయండి. మరియు అందరికీ ధన్యవాదాలు.